ఆయనతో కలిసి ఎదగడానికి ఏర్పడిన తీగలుగా ఉన్న మనము అభివృద్ధి చెందాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక.
అభివృద్ధి అని
ద్రాక్షవల్లిగా ఉన్నటువంటి ఆయన దృష్టిలో ఫలించే తీగగా ఉండాలని కోరుకుంటున్నాడు. గనక దేవుని సన్నిధికి వచ్చే వారందరూ కూడా ఫలించేవారుగా మాత్రమే ఉండాలి. మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అనేదే చదువుతాం, కానీ దానిపైన ఉన్న వచనాలు పట్టించుకోం.
ఏదో
ఎందుకంటే ఆ పైన వచనాలన్నీ ఎవరైతే పాటిస్తారో వారు మాత్రమే దేవుడు తాను అడిగే వారందరికీ కూడా ఆయన దయచేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు.
విడిచిపెట్టవలసిన
విడిచిపెట్టవలసినటువంటి క్రియలు వదిలిపెట్టకుండా దేవునిపై నింద వేసే వారిగా మన యొక్క జీవితాలు ఉంటున్నాయంటే మనము ఎప్పటికీ ఫలింపని వారిగానే ఉన్నాం. అనగా దేవునిలో ఫలించే వారి యొక్క జీవితము అందరికన్నా ఒక ప్రత్యేకముగా ఉంటుంది.
గనుక మనం
వారి యొక్క క్రియలైనా కావచ్చు, వారి మాటలైనా కావచ్చు, వారు జీవించే విధానమైనా కావచ్చు, ప్రతిదీ కూడా ఏ విధంగా ఉంటుందంట, ఒక ప్రత్యేకమైన విధంగా ఉంటుంది. అది దేవునిలో ఫలించే వారికి ఫలింపని వారికి వ్యత్యాసం. ఆ నిత్య రాజ్యానికి వెళ్ళేంత వరకు కూడా మనం దేవుని సన్నిధికి వస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు మనల్ని చూసి నీవెవరువో నాకు తెలియదన్నారంటే మన జీవితం ఏమవుతుంది?
గనుక
అగ్నిగుండంలో కాలిపోతుంది. అనగా ఆయనతో కలిసి ఉంటున్నానని నటించే వారికి, ఆయనతో కలిసి ఉండిన వారికి ఏముంటుంది?
అనగా దేవుడు
ప్రత్యేకత అనేది ఉంటుంది. వారి యొక్క జీవితాల్లో వారి యొక్క స్థితిగతులు కూడా ఆ విధంగానే ఉంటాయి. కనుక ఆ విధంగా మనం ఉండకుండా దేవుని యొక్క సన్నిధిలో గడుపుచున్న మనము మన యొక్క సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఉండాలి. అనగా దేవుని సన్నిధికి వస్తూ పోతూ ఆ వాక్యాన్ని విని విడిచిపెట్టే వారంగా ఉంటే దేవుని సన్నిధిలో గడిపిన సమయం ఏమవుతుంది? వ్యర్థమే అవుతుంది.
అనగా కానీ
ఆయన యొద్దకు ఎవరైతే వస్తారో, ఆయన యందు ఎవరైతే నిలిచి ఉంటారో వారు ధన్యులుగా ఉంటారు. ఆ ధన్యులుగా మనం నిలిచి ఉంటున్నామో లేదా అని మనం పరీక్షించుకోగలిగితే దేవుడు ధన్యులని అన్నవారు ఆ నిత్య రాజ్యానికి చేరుకునేంత వరకు కూడా వారు ఎలా ఉంటారు తెలుసా? ధన్యులుగానే ఉంటారు. ధనవంతుడు ఎలాగైతే అన్ని ఘనకార్యాలు చేసి కూడా ఎక్కడికి వెళ్ళాడంట?
గనుక
నరకాగ్నికి వెళ్ళారు. కానీ ఒక సామాన్యమైనటువంటి మనుష్యుడు, ఒక కుష్ఠరోగి దేవుని సన్నిధిలో ఆయనతో కలిసి ఉండడానికి అతనికి భాగ్యం కలిగిందంటే, మనం ఈ లోకంలో ఏది ఆశించినా ఆశించకపోయినా, ఈ లోకంలో మనం ఏది సంపాదించుకున్నా సంపాదించుకోకపోయినా, మనము కలిగి ఉండవలసింది మంచి పేరు, మంచి జీవితం.
ఎటువంటి
ఈ రెండు మాత్రమే క్రైస్తవుని జీవితంలో ప్రాముఖ్యమైనవి అని మనము గుర్తించుకోవాలి.
వారు
నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి వారు సమీపముగా ఉన్నారు. ఆ మంచి పేరును బట్టి, ఆ మంచి యొక్క జీవితాన్ని బట్టి ఒకవేళ వారు అతిశయిస్తే, వారిలో ఒకవేళ అటువంటి గర్వం ఒకవేళ ప్రవేశిస్తే ఆ జీవితం అంతా కూడా మరలా ఏమవుతుంది? మరలా వెనకబడినటువంటి జీవితంగానే. మన యొక్క నిర్ణయాలు దేవునిలో ఎలా చేసుకోవాలంటే స్థిరమైన వాటిగా మనము చేసుకోవాలి.
ఉంటది. కనుక.
నీటి యోరన నాటబడిన చెట్టు వలె మన జీవితం ఉండాలంటే అనగా మన సన్నిధిలో, దేవుని సన్నిధిలో అనుదినము అనుదినము అనుక్షణము దేవుని సన్నిధిలో సమయాన్ని గడిపే వారంగా మనం ఉండాలి.